Hi friends, నేను మీ సనీని. Welcome back to my YouTube channel Kirak Informations. ఇప్పుడు నేను చెప్పబోయేది మహిళల భద్రతకు సంబంధించిందండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి. రాష్ట్రంలో మహిళలు గాని చిన్నారుల భద్రత కోసం పోలిస్ డిపార్ట్‌మెంట్ శక్తి పేరుతో 7993485111 అనే వాట్సాప్ నెంబర్ను అందుబాటులోకి తెచ్చింది. స్క్రీన్ మీద కూడా ఆ నెంబర్ చూపిస్తున్నానండి. సో ప్రతి ఒక్కరూ కూడా మీ ఫోన్లో ఈ నెంబర్ని శక్తి అనే పేరుతో సేవ్ చేసుకోండి. అత్యవసర విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ వాట్సాప్ నెంబర్కి నేరుగా వాయిస్ గాని, వీడియో కాల్ గాని లేదా మెసేజ్ రూపంలో మీరు ఫిర్యాదు చేయించండి. ఆ సమాచారం వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా స్థానికంగా ఉన్నటువంటి శక్తి బృందాలకు చేరుతుంది. వెంటనే వారు అప్రమత్తమై ఆపత్కాలంలో ఉన్నటువంటి వారిని రక్షించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది 24/7 పనిచేస్తుంది. shakti app తో పాటు దీన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వెల్లడించారండి. సో రాష్ట్ర ప్రభుత్వం మహిళల భద్రతకు సంబంధించి తీసుకున్నటువంటి చర్యలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నచ్చని పక్షంలో ఎందుకు నచ్చలేదో మాకు కామెంట్ చేయండి. సో లైక్స్ ఎక్కువ వస్తాయా, కామెంట్స్ ఎక్కువ వస్తాయో చూద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.